అందరికీ నమస్తే, నేను మీ శారదాని. Welcome to Sharada's channel. ఇవాళ స్పెషల్ రెసిపీ మంటతో పని లేకుండా వంట తయారీ విధానం ఈ వీడియోలో చూద్దామండి. ముందుగా ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని అందులో 1 కప్పు పుట్నాలు, తినే శనగలు అంటారు కదండి, ఆ శనగపప్పు 1 కప్పు వేసుకోవాలి. 2 యాలకులు వేసి మెత్తగా మిక్సీకి ఇక్కడ నేను చూపించిన విధంగా వేసుకోవాలి. ఇలా చక్కగా పొడి చేసుకున్న తర్వాత ఒక ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్లోకి ఈ పొడి మొత్తం వేసుకోవాలి. ఈ పొడి వేసుకున్న తర్వాత మనము 1 కప్పు శనగలు తీసుకున్నాం కదండి, 3/4 కప్పు బెల్లం, తురిమిన బెల్లం వేసుకోవాలి. బెల్లం కూడా వేసుకున్న తర్వాత మిక్సీకి మెత్తగా వేసి ఈ పొడిలోనే కలుపుకోవాలి. ఇలా బెల్లం పొడి కూడా కలుపుకున్న తరువాత ఇవి రెండు బాగా కలిసే విధంగా ఒకసారి కలపాలి. ఇక్కడ చూడండి, రెండు చక్కగా కలిసిన తర్వాత అందులో నెయ్యి వేసుకోవాలి. నెయ్యి ఎక్కువేం పట్టదండి, నేనైతే 1.5 టేబుల్ స్పూను నెయ్యి వేస్తున్నాను. నెయ్యి వేసి మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. చూడండి, మనకి చక్కగా లడ్డూలాగా తయారవుతుంది. నెయ్యి ఇంకా ఇష్టం ఉన్న వాళ్ళు ఎక్కువ కూడా వేసుకోవచ్చు, నేనైతే తక్కువే వేస్తున్నాను. చూడండి, మనకి ఎంతో హెల్దీ లడ్డు తయారైంది. బెల్లంలో ఎక్కువ ఐరన్ ఉంటుంది. తినే శనగపప్పు కూడా ఒంటికి చాలా మంచిది. అందులో నెయ్యి కూడా వేసాం. పిల్లలకు పెడితే చాలా హెల్దీ రెసిపీ అండి. బయట కొనే వాటికన్నా ఇలా ఇంట్లో తయారు చేసి రుచి చూపెట్టండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. శారదాస్ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ప్లేలిస్ట్లో వీడియోస్ మొత్తం చూస్తూ ఉండండి. నేను వేరొక వీడియోతో మీ ముందుంటాను. Thank you.